డైలీ వైజ్ కూలీలుగా పనిచేస్తున్నటువంటి ఈ యొక్క హాస్టళ్లలో కార్మికులు ఇప్పటి వరకు సెప్టెంబర్ 12 నుంచి ఇప్పటి వరకు 27 రోజులుగా ఈ యొక్క సమ్మెను చేస్తున్నారు. నిరవధిక సమ్మెలో భాగంగా మాకు టైం స్కేల్ ఇవ్వాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. వారు ఈరోజు ఈ యొక్క భిక్షాటన చేసుకుంటూ ప్రభుత్వానికి ఈ యొక్క తెలపాలనే ఉద్దేశం కొద్దీ డిమాండ్ చేస్తున్నారు. వారికి సంబంధించి గత 27 రోజులుగా ఈ యొక్క మా నిరసన వ్యక్తం చేస్తున్నా కూడా ఈ యొక్క అధికారులు పట్టించుకోవడం లేదంటూ గిరిజన ఆశ్రమ పాఠశాలలు హాస్టల్లో పనిచేస్తున్న డైలీ వేజ్ కాంటినెంట్ వర్కర్లు సమస్యలపై మేము ముందుకెళ్తున్నాం, కానీ మాకు సరైన జీతాలు ఇవ్వకుండా చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇప్పటి వరకు జిల్లా కలెక్టర్ గెజిట్ ప్రకారం జీతాలు చెల్లించాలి. ఎందుకంటే 26,000 ఉన్న జీతాలు మాకు 11,000 వరకే ఇప్పటికీ ఇక ఇస్తున్నారు తప్ప ఏజెన్సీలు మాకు న్యాయం జరగడం లేదంటూ ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. గతంలో కూడా ఈ యొక్క ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారికి చనిపోయినా వారికి ఫిలప్ చేస్తున్నారు, కానీ జీతాలు ఇప్పటివరకు రాలేదు అంటూ ప్రధానంగా డిమాండ్ చేస్తున్నటువంటి ఒక డైలీ వైజ్ కార్మికులు ప్రస్తుతం మనం ఉన్నారు. చెప్పండి, ఏం డిమాండ్ మీది, ఏం చెప్తారు?
అన్న, నా పేరు సురేష్. నేను ఇలా గత 10 సంవత్సరాలు కూడా పనిచేస్తున్నా. ఇప్పుడు మాకు ఏంటంటే మా ప్రధాన డిమాండ్ టైం స్కేల్ ఇవ్వాలి. ఇప్పుడు మా జీతాలు రాక కూడా దాదాపు ఒక 6 నెలలు అవుతుంది. ఆ జీతాలు కూడా చెల్లించాలి. ఆ జీతాలు కూడా ఇవ్వట్లేదు. మా మెయిన్ ప్రధాన డిమాండ్ ఏంటంటే టైం స్కేలు. ఆ టైం స్కేల్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఇలా గత 10 సంవత్సరాలు కూడా పనిచేస్తున్నాము. ఇలా ఉన్న వాళ్ళందరూ మొత్తం గరీబులే. ఆయన గరీబే, ఈయన గరీబే, నేను గరీబే, ఈయన గరీబే. ఆయన చాలా దూరం నుంచి వస్తాడు. ఈయన 5,000 కిరాయి కట్టాలి. ఈయన ముగ్గురు పిల్లలు, నాకు పెళ్ళైంది, నాకు ఇద్దరు పిల్లలు, ఈయన గరీబోడే. ఈ గరీబోళ్ళను కొద్దిగా కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకొని ఆ జీతాలు చెల్లించి టైం స్కేలు, మాకు మెయిన్ ప్రధాన డిమాండ్ ఏంటంటే టైం స్కేలు. ఆ టైం స్కేల్ ఇవ్వాలని కోరుతున్నాం. లేని పక్షంలో ఇప్పుడు 27వ రోజు అయింది, ఇంకా 20 రోజులు కూడా సమ్మె చేయడం కూడా సిద్ధంగా ఉన్నాం మా డిమాండ్ చెల్లించకుంటే.
ఓకే, అంటే జిల్లా వ్యాప్తంగా ఎంతమంది పనిచేస్తున్నారు? గతంలో కూడా మరణించిన వారికి కూడా జీతాలు ఇవ్వడం లేదని చెప్పి తెలిసింది కాబట్టి అంటే అటువంటి వారు ఎంతమంది ఉన్నారు, ఎంత ఇస్తున్నారు మీకు?
ఇప్పుడు మా వర్కర్స్ వచ్చే స్టేట్ మొత్తం 36,000 చిల్లర ఉన్నారు. అలా చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ చనిపోయిన వాళ్ళకు కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. అంటే కొంతమంది చనిపోయిన వారి కుటుంబంలో జాబ్లో పెట్టించుకోరు, కాకపోతే వాళ్ళు జీతాలు ఇస్తలేరు. వాళ్ళకు కూడా జీతాలు ఇవ్వాలి, టైం స్కేల్ ఇవ్వాలి. మా అంతా తిప్పి తిప్పి కొడితే 3600 మంది ఉన్నారు ఇట్లా స్టేట్ మొత్తంలో. ప్రభుత్వానికి వారికి ప్రభుత్వానికి చెల్లించాలంటే ఒక చిన్న ఆదాయం 36,000 మందికి. ఆ 36,000 మందికి టైం స్కేల్ ఇవ్వాలని కోరుతున్నాం.
అంటే మీరు చెప్పండి, అంటే కలెక్టర్ గెజిట్ ప్రకారమే జీతాలు ఇవ్వాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు కాబట్టి అంటే మీకు ఎంత వస్తుంది జీతం, ఎంత ఇస్తున్నారు ఇక్కడ?
ఇక్కడైతే 12,900 వస్తుందన్న. ఇంకా మార్చి వరకు జీతాలు వచ్చినాయి. మార్చి తర్వాత 64 జీవో అమలు అయితే 11,700 మాత్రమే వస్తుంది. దానివల్ల మేము నష్టపోతాము. మెనూ కూడా అప్పుడున్న గవర్నమెంట్ కంటే మెనూ కూడా పెంచడం జరిగింది. వర్కర్లు కూడా అనుకున్నంతగా లేరు. మేము రోజు పొద్దున 6 గంటలకు వస్తే 8 గంటల వరకు వర్క్ చేయాల్సి వస్తుంది. పిల్లలను, మా భార్య పిల్లలను కూడా వదిలేసి మా పిల్లలుగా మేము భావిస్తూ వాళ్ళకు సేవ చేయడం జరుగుతుంది. కాబట్టి గవర్నమెంట్ తక్షణము దీని గురించి ఆలోచించి తక్షణం మా డిమాండ్ను పరిష్కరించాలని కోరుకుంటున్నాము. అట్లాగే స్టేట్ మొత్తం 3650 మంది ఉన్నారు. అందులో కొందరు చనిపోయిన వారు ఉన్నారు. కొందరికి డ్యూటీలు ఇచ్చినా కూడా జీతాలు ఇస్తలేరు. మిగతా సమస్యలన్నీ పరిష్కరించి మా మెయిన్ డిమాండ్ టైం స్కేల్ ఇవ్వాలి ఖచ్చితంగా. టైం స్కేల్తో పాటు మా పాత జీతాలను కలెక్టర్ గెజిట్ ప్రకారం చెల్లించాలి. అదేవిధంగా చనిపోయిన వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగ భద్రత కల్పిస్తూ అదేవిధంగా వారికి కూడా జీతాలు టైం స్కేల్ కల్పించాలని, పూర్తికాలం వర్క్ చేసిన వారికి పూర్తి వేతనం చెల్లించాలని మేము గవర్నమెంట్ను డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మేము ఏదైతే వర్క్ చేస్తున్నామో ఇది ఓన్లీ మేము భద్రత కోసం చేస్తున్నాము. గవర్నమెంట్ ఇప్పుడు తీసుకొని ఏమంటుందంటే అవుట్సోర్సింగ్ చేస్తూ ఉంటుంది. అదో 21,000 ఏజెన్సీకి ఇచ్చిందనుకో, మాకు వచ్చేసి 18,000 వస్తుంది. దానివల్ల గవర్నమెంట్కు లాసు, మాకు కూడా లాసు. మేము అడిగే టైం స్కేల్ 19,500, అది కట్టిస్తే మాకు సరిపోతుంది, ఉద్యోగ భద్రత ఉంటుంది. దాంతోపాటు 19,500 ఇస్తే ఇప్పుడు ఇస్తున్న జీతాలతో పోలిస్తే గవర్నమెంట్కి ఇంకా 10 లక్షలు ఆదా ఉంటుంది. దాంతోపాటు మేము ఏదైతే టైం స్కేల్ కోరుకుంటున్నామో ఇమ్మీడియట్గా గవర్నమెంట్ లీడ్ తీసుకొని చేయాలని. ఇట్లా విద్యార్థులకు కూడా ఇబ్బంది అవుతుంది, టీచర్లకు కూడా ఇబ్బంది అవుతుంది. రీసెంట్గా చనిపోతున్నారు పిల్లలు. వర్కర్లు కరెక్ట్గా డ్యూటీ చేసినప్పుడే చనిపోతున్నారు. అలాంటిది వర్కర్లు డ్యూటీ చేయకపోతే పిల్లల పరిస్థితి కూడా ఆలోచించాలి. ఇది పెద్ద మనసు చేసుకొని తొందరగా ఈ మేము 27 రోజుల నుంచి సమ్మె చేస్తున్న గవర్నమెంట్ పట్టించుకోకపోవడం కూడా దారుణము. ఈరోజు మేము భిక్షాటన చేయడం జరుగుతుంది. షాప్ షాపు తిరిగి మాకు జీతాలు లేక, మా ఫ్యామిలీలు గడవలేక మేము భిక్షాటన చేసుకుంటున్నాము. దయచేసి గవర్నమెంట్ ఇప్పటికైనా పరిష్కరించాలి. లేని పక్షంలో ఇది సమ్మెను ఉద్రిక్తం చేస్తామని కోరుకుంటున్నాం.
ఇది పరిస్థితి. గత 27 రోజులుగా కూడా సమ్మె చేస్తున్న సంబంధిత అధికారులు వచ్చి మమ్మల్ని అడిగేవారు లేరు. ఖచ్చితంగా మాకు ఇచ్చేటువంటి జీతాలను వెంటనే ఇచ్చే విధంగా చూడాలి. ఎందుకంటే ఇందులో ఉద్యోగాలు చేసిన వారి కుటుంబాల్లో చనిపోయిన వారికి కూడా ఇప్పటి వరకు జీతాలు ఇవ్వడం లేదని చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించి గవర్నమెంట్ కలెక్టర్ ఇచ్చే గెజిట్ ప్రకారము 26,000 ఇవ్వాల్సి ఉంది. కానీ మాకు ప్రస్తుతము 11,000 మాత్రమే వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వ అధికారులు కల్పించుకొని మాకు డైలీ వైజ్ కూలీలకు ఖచ్చితంగా ఒక మంచి న్యాయం చేయాలని చెప్పి ప్రధానంగా ఒక నిరవధిక సమ్మె ద్వారా ఆర్టీవీ ద్వారా డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ ఎల్లూరుతో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.